ఆకేరు వాగులో ప్రమాదవశాత్తు వరదలో కొట్టుకుపోయిన యువ శాస్త్రవేత్త అశ్వినిని వాళ్ళ తండ్రికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది ముఖ్యమంత్రి. అసలు ఏం జరిగిందంటే, ఖమ్మం జిల్లా సింగరేణి మండలం గంగారం తండాలో నునావత్ మోతిలాల్ కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు. 3 రోజుల క్రితం కారులో బయలుదేరి వెళ్తుండగా ప్రమాదవశాత్తు ఆకేరు వాగు వరదలో కొట్టుకుపోయి నునావత్ మోతిలాల్, ఆయన కుమార్తె యువ వ్యవసాయ శాస్త్రవేత్త అశ్విని మృతి చెందారు. వారి చిత్రపటాలకు పూలమాలలు సమర్పించి ముఖ్యమంత్రి నివాళులర్పించారు. ఈ విధంగా వారికి అయితే మొత్తానికి భరోసా ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు కాంగ్రెస్ నాయకులు, పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో మోతిలాల్ కుమార్తె యువ శాస్త్రవేత్త అయితే వ్యవసాయ శాఖకు సంబంధించిన యువ శాస్త్రవేత్త చనిపోవడం, ఆ వాగులో కారులో కొట్టుకుపోవడం జరిగింది. వాళ్ళకు పూలమాలలు వేసి నివాళులు అర్పించి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. ఖమ్మం మొత్తం కూడా అట్టడిగిపోతుంది వీళ్ళు మరణించడంతో. యువ రైతు, యువ శాస్త్రవేత్త, యువ వ్యవసాయ శాస్త్రవేత్త మరణించడం చాలా బాధాకరం అని చెప్పి ఆ ప్రజలందరూ చెప్పడం జరిగింది. దాన్నే ఇప్పుడు వాళ్ళందరితో పరామర్శిస్తూ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తప్పకుండా అండగా ఉంటుందని చెప్పి కూడా వారి కుటుంబానికి తెలియజేయడం జరిగింది.